Welcome to Ismart Salomi. Star Maa ఛానల్లో టాప్ రేటింగ్తో దూసుకుపోతున్న సీరియల్లో brahma mudi serial కూడా ఒకటి. ఈ సీరియల్ ప్రేక్షకుల ఆదరాభిమానాన్ని సొంతం చేసుకుంది. టాప్ రేటింగ్ సీరియల్ కార్తీక దీపం స్థానంలో ఇదివరకు brahma mudi serial ప్రసారమైంది. మధ్యాహ్నానికి మార్చిన ఈ సీరియల్కి అదే రేంజ్లో రేటింగ్ని సొంతం చేసుకుంటుంది. అయితే ఈ సీరియల్లో కావ్య పాత్రతో తనదైన నటనతో ఆకట్టుకుంటుంది తమిళ నటి deepika rangaraju. ఈ సీరియల్తో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన ఈమె ఈ మధ్య వరుస షోలలో కనిపిస్తూ సందడి చేస్తుంది. ఈ సీరియల్తో బాగా పాపులారిటీని తన సొంతం చేసుకున్న కావ్య రెమ్యునరేషన్ ఎంత అని చాలామందికి సందేహం ఉంది. ఈమె రెమ్యునరేషన్ ఎంత అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం స్టార్ మాలో టాప్ రేంజ్లో దూసుకుపోతున్న serial Brahmamudi serial. Daily serial ద్వారా ప్రేక్షకులకు పరిచయమైన ముద్దుగుమ్మ Kavya alias Deepika Rangaraju Brahmamudi serial అతి కొద్ది సమయంలోనే భారీ స్పందన ఆడియన్స్ నుంచి వచ్చింది. దాంతో తెలుగులో కూడా దీపికకు పెద్ద స్థాయిలో అభిమానులు ఏర్పడ్డారు. దాంతో ప్రేమి విశ్వనాథ్ తరువాత ఆ స్థాయి ఫాలోవర్స్ను సంపాదించుకుంది. అందుకే బుల్లితెరపై పలు షోలలో కనిపిస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది. ఇకపోతే బ్రహ్మముడి సీరియల్లో నటిస్తున్న దీపికా రంగరాజుకు భారీ రెమ్యునరేషన్ అందుకుంటున్నట్లు సమాచారం. ఈ సీరియల్లో నటించిన ఆమెకు పెద్ద మొత్తమే ముడుతుందని తెలుస్తుంది. ఈమెకు ఒక్క రోజుకు గాను 40,000 రూపాయలు పారితోషికం అందుకుంటుంది. అంతేకాదు, అదనంగా మరో 20,000తో నిర్మాతలకు తడిచిపోతుంది. అంటే ఒక్కరోజుకు 60,000 వరకు అందుకుంటుంది. నెలలో ఉన్న షూటింగ్లకు ఈమెకు బాగానే ముడుతుందని అర్థమవుతుంది. ఈ లెక్కన ఈమెకు భారీగానే రెమ్యునరేషన్ అందుకుంటుందని తెలిసిందే. సీరియల్స్ మాత్రమే కాదు, పలు లైవ్ షోలలో కూడా సందడి చేస్తుంది. ఈ మధ్య వస్తున్న పలు షోలలో ఈమె పేరే ఎక్కువగా వినిపిస్తుంది. ఈమె నిజానికి తమిళ అమ్మాయి. చితిరం పేసుతాడి అనే సీరియల్తో టెలివిజన్ రంగంలోకి అడుగుపెట్టారు. ఈ సీరియల్కు అనూహ్యమైన ప్రేక్షకాదరణ లభించింది. ఆ తర్వాత తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. సీరియల్స్ మాత్రమే కాదు, తమిళంలో ఒక సినిమాలో కూడా నటించింది deepika rangaraju. ప్రస్తుతం సీరియల్స్తో బిజీగా ఉంది. తమిళ, తెలుగు రంగంలో రాణిస్తున్న deepika rangaraju తమిళంలో ఒక సినిమాలో కూడా నటించింది. ఆరాడి అనే చిత్రం ద్వారా సినిమా రంగంలోకి ప్రవేశించింది. సినిమాల్లో మంచి పాత్రలు వస్తే నటిస్తానని చెబుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.